హోషియా గ్రంథము రెండవ అధ్యాయము మీరు నా జనులని మీ సహోదరులతోనూ జాలినొందిన వారని మీ స్వదేశీయులతోనూ మీరు చెప్పుడి నేను దాని బట్టలను పెరికివేసి పుట్టిన నాటి వలె దానిని దిగంబురాలినిగా చేసి పాడుపెట్టి ఎండిపోయిన భూమి వలెను ఉంచి దప్పిచేత లయపరచకుండునట్లు మీ తల్లి పోకిరి చూపు చూడకయు దాని స్థానములకు పురుషులను చేర్చుకొనకయు నుండునట్లు మీరు ఆమెతో వాదించుడి అది నాకు భార్య కాదు నేను దానికి పెనిమిటిని కాను దాని పిల్లలు జార సంతతి ఉన్నారు వారి తల్లి వేశ్యాత్వము చేసి ఉన్నది వారిని కన్నది అవమానకరమైన వ్యాపారము చేయునది గనుక వారి అందు నేను జాలిపడను అది నాకు అన్నపానములను గొర్రెబొచ్చును జనుపనారయు తైలమును మద్యమును ఇచ్చిన నా విటకాండ్రను నేను వెంటాడుదుననుకొని చున్నది ముండ్ల కంచే దాని మార్గములకు అడ్డము వేయుదును దాని మార్గములు దానికి కనబడకుండా గోడ కట్టుదును అది తన విటకాండ్రను వెంటాడి వారిని ఎదుర్కొనలేకపోవును ఎంత వెదగిననూ వారు దానికి కనబడక అప్పుడు అది ఇప్పటికంటే పూర్వమే నా స్థితి బాగుగా గనుక నేను తిరిగి నా మొదటి పెరిమిటి వద్దకు వెళ్ళుదని అనుకున్నాను దానికి ధాన్య ద్రాక్ష రస తైలములను విస్తారమైన వెండి బంగారములను ఇచ్చిన వాడను నేనే అని విచారింపక అది వాటిని బయలుదేవతకు ఉపయోగపరిచను కాబట్టి నా ధాన్యమును నా ద్రాక్ష రసమును వాటి వాటి కాలములలో ఇయ్యక దీని యొద్ నుండి తీసివేసేదను దాని మాన సంరక్షణార్థమైన నా గొర్రె బొచ్చును జనుప దానికి దొరకకుండా నేను ఉంచుకొందును దాని విటకాండ్రు చూచుచుండగా నేను దాని పోకరితనమును బయలుపరుతును నా చేతిలో నుండి దాన్ని విడిపించువాడొకడును లేకపోవును దాని ఉత్సవ కాలములను పండుగలను అమావాస్యలను విశ్రాంతి దినములను నియామక కాలములను మాన్పింతును ఇవి నా విటకాండ్రు నాకిచ్చిన జీతమని అది తన ద్రాక్ష చెట్లను గూర్చి అంజోరపు చెట్లను గూర్చి చెప్పినది కదా నేను వాటిని లయపరుతును అడవి జంతువులు వాటిని భక్షించున్నట్లు వాటిని అడవి వలె చేతును అది నన్ను మరచిపోయి నగలు పెట్టుకొని శృంగారించుకొని బయలు దేవతలకు దూపము వేసి ఉండుటను బట్టియు దాని విటకాండ్రను వెంటాడి యుండుటను బట్టియు నేను దానిని శిక్షిస్తును ఇది ఏహోవ వాక్కు పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యంలోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును అక్కడ నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్ల నెత్తును ఆకోరు శ్రమగల లోయాను నిరీక్షణ ద్వారముగా చేసేదను బాల్యమున ఐగుప్త దేశంలో నుండి అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు అది ఇచ్చట నుండి నా మాట వినును నీవు బయలు అని నన్ను పిలవక నా పురుషుడవు అని పిలుతువు ఇదే వాక్కు అది ఇక మీదట బయలుదేవతల పేళ్లను జ్ఞాపకమునకు తెచ్చుకొనకుండను అవి దాని నోట రాకుండాను నేను చేసేదను ఆ దినమున నేను నా జనుల పక్షముగా భూజంతువులతోనూ ఆకాశ పక్షులతోనూ నేలను ప్రాకు జంతువులతోనూ నిబంధన చేయుదును విల్లును ఖడ్గమును యుద్ధమును దేశములో ఉండకుండా మాన్పించి వారిని నిర్భయముగా నివసింపజేయుదును నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయా దాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకొందును నీవు ఏహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకొందును ఆ దినమున నేను మనవి ఆలకింతును ఆకాశపు మనవి నేను ఆలకింపగా అది భూమి యొక్క మనవి ఆలకించును భూమి ధాన్య ద్రాక్షరస తైలముల మనవి ఆలకింపగా అవి ఎజ్రాయేలు చేయు మనవి ఆలకించును నేను దానిని భూమియందు నా కొరకై విత్తుదును జాలి నొందని దాని అందు నేను జాలి చేసుకొందును నా జనము కాని వారితో మీరే నా జనమని నేను చెప్పగా వారు నీవే మా దేవుడవు అని అందురు ఇదే ఏహోవ వాక్కు